చాలా మందికి జాబ్ రావట్లేదు, లవ్ లో ఫెయిల్యూరా, లేకపోతే ఆ వ్యక్తి పట్టించుకోవట్లేదు, రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఎగ్జామ్ లో సరిగ్గా రాయలేకపోతున్నారు, రాసిన రిజల్ట్ ఎలా వస్తుందని ఆందోళన చెందుతున్నారు, లేకపోతే పని అవ్వట్లేదు, ఎవరో సంతకం పెట్టట్లేదు, చాలా కాలం నుంచి ఆ సమస్య వేధిస్తుంది, కోర్టు సమస్య, లేకపోతే ఆరోగ్యం, ఇట్లా అనారోగ్యం, ఇట్లా అన్నీ ఉంటాయి. వాటన్నిటికీ ఒకటే ఒక వాక్యాన్ని మీరు పదే పదే చెప్పాలి. ఆ వాక్యం ఎలా ఉంటుందంటే, మీరు ఈ చెప్పేటప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుందో, ఏ సమస్య మీద కూడా దృష్టి పెట్టకూడదు. మీరు ఈ వాక్యాన్ని ప్రేమతో చాలా ఇష్టంగా చెప్పాలి. సపోజ్ మీకు ఒకరు సంతకం పెట్టాలి, మీరు వెళ్తే ఎప్పుడు పెట్టనంటున్నారు, పెట్టట్లేదు, ఆ డాక్యుమెంట్ రెడీ అవ్వట్లేదు, లేకపోతే ఆ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, లేకపోతే ఇంకా ఏదో ఒకటి ఒక వస్తువు ఒకటి అవ్వాలి, మీకు అవ్వట్లేదు. మీరేం చెప్పాలి? చాలా ప్రేమతో చెప్పాలి. దానికి ముందుగా మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో అక్టోబర్ నెల 12వ తారీఖున మనం most advanced business class conduct చేస్తున్నాం. కొత్తగా లైఫ్ ని లీడ్ చేసుకోవాలి, సమస్యల నుంచి బయటపడాలి, బిజినెస్ చేయాలి, ఆపర్చునిటీస్ మనకి రావాలి, ఆ విశ్వశక్తిని ఎట్లా విజువలైజేషన్ చేసుకోవాలి, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, క్రియేషన్ బుక్లు ఎట్లా రాసుకోవాలి, కొత్తగా కోరుకునే విధానం ఏంటి, ఆ విశ్వశక్తిని అడిగే ఆ విధానంలో ఆ హోపోనోపోనో ఎలా చెప్పాలి, చాలా విషయాలు ఉంటాయి. మానసిక సమస్యల నుంచి బయటపడడం, కోరుకున్న ఇంటిని ఎలా పొందాలి, ఆ లోన్స్ నుంచి ఎట్లా బయటపడాలి, జాబ్ లో ప్రమోషన్స్ కావాలి, ఒక సెలబ్రిటీ కావాలనిపిస్తుంది, మనమే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఇలా అనేక ఆలోచనలు ఉంటాయి. భయం వేస్తూ ఉంటది. ఎందుకని? పెట్టుబడి లేదు. ఆ పెట్టుబడి ఎలా వస్తుంది? ఈ ప్రపంచంలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న వాళ్ళకి ఆ వేల కోట్లు, వందల కోట్లు ఆ పెట్టుబడి బిజినెస్ కి ఎలా పెట్టారు వాడు, మనకెందుకు జరగదు? ఇలా మౌల్డ్ చేస్తూ వ్యక్తిని ట్యూన్ చేస్తూ ఈ సమస్యల నుంచి విముక్తి కలిగించే ఈ క్లాసు అద్భుతంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ లో అక్టోబర్ 12వ తారీఖు ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా, అంటే అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 5 దాకా మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ మెడిటేషన్ అంటే ఒక్క మెడిటేషనే కాదు, అప్పుల నుంచి బయటపడడం, జాబ్ కోసం, సమస్యల నుంచి విముక్తి చెందటం, ఆరోగ్యం కోసం, ఏంజల్స్ ని కోరుకునే విధానం, విశ్వశక్తిని ఎట్లా అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ చేయాలి, హోపోనోపోనో ఎలా ఉపయోగించాలి, అనేక విషయాల అంశాలన్నీ కూడా అందులో కవర్ అవుతాయి. ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న దరిద్రం అనే నెగిటివ్ పోవట్లేదు, అది ఎలా శుద్ధి అవ్వాలి మనలోని దైవశక్తి ద్వారా, చాలా విషయాలు ఉంటాయి. ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కి అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 5 దాకా జరిగే క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెలాఖరులోగా ముందుగా బుక్ చేసుకుని జూమ్ లింక్స్ మీరు పొందగలరు. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. 1-to-1 business classes, celebrity అవ్వాలి, ఒక లైఫ్ పార్ట్నర్ కోరుకోవాలి, ఇంకా వాళ్ళకి పర్సనల్ ఇష్యూస్ ఏముంటాయి అందరిలో కాకుండా విడిగా వాళ్ళకి ప్రత్యేకంగా క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్యామిలీస్ కూడా వస్తూ ఉంటారు. మీకు ఎలా కావాలో మీరు డిసైడ్ అయ్యి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. Thank you so much. అదేవిధంగా మన సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఒకే ఒక వాక్యం ద్వారా మనం ఆ సమస్యల నుంచి విముక్తి చెందొచ్చు. ఆ వాక్యం ఏంటి, ఎలా చెప్పాలి, ఏ స్థితిలో మన మైండ్ని పెట్టుకోవాలి? చాలా కూల్ గా, ప్రశాంతంగా, ముందు పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోవాలి. మీరు ఎప్పటి నుంచో ఓ సంతకం కోసం ట్రై చేస్తున్నారు, అవ్వట్లేదు. ఒక రికార్డ్స్ మీద ఎవరు సైన్ పెట్టాలి, పెట్టట్లేదు. లేదా రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, లేదా రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు, ఎవరి దగ్గర మీకు ఇరుక్కుపోయినాయి. ఒక వ్యక్తి మీకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వట్లేదు. ఎవరో లవ్ చేస్తూ సరిగ్గా స్పందించట్లేదు, రిలేషన్స్ లో సరిగ్గా బాగాలేదు, ఆరోగ్యంగా లేదు, ఇలా అనేక సమస్యలు, జాబ్ రావట్లేదు, ఎన్నోసార్లు ట్రై చేస్తున్నా కానీ వాళ్ళు ఇస్తామని కూడా ఆఫర్ లెటర్ ఇవ్వట్లేదు, ఇట్లా ఎన్నో ఉంటాయి. వాటన్నిటికీ మనం ఎలా చెప్పాలి? సపోజ్ మీకు ఎవరో సంతకం పెట్టాలి, పెట్టట్లేదు, దానికి ఏం చేయాలి? ఆ వ్యక్తి పేరు చెప్పి సంతకం పెట్టేసినట్టుగా ప్రశాంతంగా, చక్కగా, చాలా కూల్ గా హృదయాన్ని మీరు చక్కగా ఉంచుకొని I'm absolutely certain that ఆ సంతకం అయిపోయింది, చేసేసేద్దాం, చాలా సంతోషంగా ఉంది, thank you universe అంటూ I'm absolutely certain that అంటూ చాలా ప్రేమగా చెప్పాలి. అట్లాగే మీకు జాబ్ రావట్లేదు, ఆ కంపెనీ పేరు చెప్పి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి అది సక్సెస్ఫుల్ గా మీకు వచ్చేసినట్టుగా I'm absolutely certain that అని చెప్పాలి. అట్లాగే సంపూర్ణ ఆరోగ్యం కోసం ఆ వైద్యుడి దగ్గరికి ట్రీట్మెంట్ కోసం తిరుగుతున్నాడు, తర్వాత మీరు వెళ్తే మీరు చాలా బాగున్నారు, అంత రిజల్ట్ బాగుంది అన్నట్టు చెప్పినట్టు ఆయన మీరు ఊహించుకుని I'm absolutely certain that అంటే నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాను. అలాగే లైఫ్ పార్ట్నర్ విషయంలో ఏవో ప్రాబ్లమ్స్ ఉంటే పట్టించుకోవట్లేదు, లేకపోతే ప్రేమించట్లేదు, తీవ్రమైన ఒత్తిడిలో ఉంటారు ఆ ప్రేమ విషయాలు చాలా మంది, ఎందుకంటే సరిగ్గా అవగాహన లేక. అప్పుడు వారు మీతో చక్కగా ఉంటున్నట్టుగా అది ఊహించుకుని I'm absolutely certain that ఆ వ్యక్తి నుంచి నాకు ప్రేమ అందింది, నన్ను ఆ వ్యక్తి పట్టించుకుంటున్నాడు, లేకపోతే నాకు ఆరోగ్యం ఇప్పుడు చాలా మెరుగైంది, I'm absolutely certain that. అట్లా మీకేం కావాలో అది పొందినట్టు, ఆ పని అయిపోయినట్టు, లేదా రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, మీరు ఏదో స్థలం, land, something whatever it is, so అది అయిపోయినట్టు ఊహించుకుని, ఆ పని పూర్తి అయిపోయే డాక్యుమెంట్లు మీ దగ్గరకు వచ్చినట్టు ఊహించుకుని I'm absolutely certain that అని చెప్పాలి. ఇట్లా మీకు ఏం కావాలో ఆ సమస్య నుంచి విముక్తి పొందినట్టు ఆ డబ్బు రావట్లేదు. డబ్బు వచ్చింది, I'm absolutely certain that ఆ డబ్బు నేను పొందాను. ఈ వాక్యాన్ని చాలా ఇష్టంగా చెప్పాలి, ప్రేమతో చెప్పాలి. ప్రేమ లేకుండా ఈ ప్రపంచంలో మనిషి జీవించలేడు అని రాబర్ట్ బౌర్న్ అని ఆయన ఎప్పుడో నిరూపించాడు 100 ఏళ్ల క్రితం. అంటే ఏంటి? నిజమైన ప్రేమ కలవారికి ఎప్పుడు అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు ప్రేమను ఎంత పంచితే అంత పొందుతారు. ఈ వాక్యాన్ని రేనర్ మరియా చెప్తున్నారు. ఆమె ప్రయోగాలు చేసి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు సూసైడ్ చేసుకోవటానికి కారణం వారిలో ప్రేమ లేకపోవడం, వీరిని ఎవరు ప్రేమించకపోవటం. ప్రేమించటం అంటే కేవలం అబ్బాయి అమ్మాయి మధ్య ఆ రిలేషనే కాదు, ఆప్యాయంగా మాట్లాడేవాడు లేకపోవటం, ఒక మదర్ ప్రేమ, బ్రదర్ సిస్టర్, లేకపోతే ఇట్లాంటి ఆత్మీయంగా ఉండే ఆ రిలేషన్స్ కూడా లేకపోవటం. ప్రేమ అంటే ఒక కేవలం ఎంగేజ్ లో అబ్బాయి అమ్మాయి మధ్య జరిగే ఆకర్షణ ఒకటే కాదు, ఇంకా అనేకం ఉంటాయి. తల్లిదండ్రుల ప్రేమ, రిలేషన్స్ ప్రేమ, ఫ్రెండ్స్, అంటే రకరకాలుగా ఆత్మీయంగా మాట్లాడేవాళ్ళు లేకపోవటం ద్వారా డిప్రెషన్ గురవుతుంటారు చాలా మంది. సో ఆ ప్రేమను నింపుకోవాలి విజువలైజేషన్ లో. ఆ మానసిక ఒత్తిడి ఏంటి? చెడు శక్తి ఆవహించడం ద్వారా వారిని తీసుకెళ్లిపోవటానికి డిప్రెషన్ తీసుకెళ్లిపోతుంది. అది వదిలిపోవాలి అంటే మీరు చాలా అందంగా రెడీ అవ్వాలి, చక్కగా పాటలు పాడుకోవాలి, డాన్స్ చేయాలి. అది ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది. హ్యాపీగా ఉండే మనిషిలో అది ఉండదు. ఇది మొదటి బేసిక్ సూత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే తీవ్రంగా ఏడుస్తూ మనోవేదన చెందుతూ ఉంటారో రారమ్మని స్వాగతం పలికినట్టు అవుద్ది అనమాట. వీటికి నెగటివ్ శక్తులకి. ఏ అమ్మాయి అయితే సరిగ్గా రెడీ అవ్వకుండా డిప్రెషన్ గా ఏలాడుతూ దిగాలుగా ఉంటుందో అవి రెడీగా ఉంటాయి చూస్తూ. అక్కడ ఆ ప్రహరీ గోడల మీద, చెట్ల మీద చూస్తూ ఉంటాయి అన్నమాట. ఏ అమ్మాయి కనిపిస్తుంది ఏడుస్తూ, ఏ అబ్బాయి రోధిస్తూ ఉంటాడు, ఏ ఇంట్లో చిరునవ్వులు లేకుండా ఏడుపులు ఉంటాయి, అవన్నీ చూస్తూ ఉంటాయి. వెళ్ళిపోయి ఆ ఫ్యామిలీని మొత్తాన్ని తీసుకెళ్ళిపోవటానికి, ఇంకా దివాళా తీపిచ్చేయటానికి. ఇదంతా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు మీకు. ఒక శ్మశానం పక్క నుంచి వస్తూ ఉన్నా సరే నెగిటివ్స్ వస్తాయి. ఇవన్నీ ఎవరు ఇంత లోతుగా వివరించరు. కారణం ఇట్లా అనుకో అయిపోద్ది, అట్లా అనుకో అయిపోద్ది, ఇంత బేసిక్ లోకి వెళ్ళిపోయి క్లియర్ గా చెప్పరు ఎవరు కూడా. మీరు అర్థం చేసుకోండి. ఒక కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉన్న కుటుంబం సడన్ గా గొడవలతో, డిప్రెషన్స్ లో, ఆ ప్రాబ్లమ్స్ లోకి వెళ్ళిపోయిందంటే నెగిటివ్ వస్తేనే అవుతుంది. అది వారి తప్పు, వారికి తెలియని కూడా తెలియదు పాపం. చాలా కోట్ల రూపాయలు ఉండి అనుభవిస్తూ సడన్ గా దివాళా తీస్తారు. ఎలా జరుగుద్ది అది సడన్ గా? అంత ఇమీడియట్ గా ఎలా జరుగుతుంది? నెగిటివ్ శక్తులే ఆ డబ్బుని రానియకుండా, ప్రేమ లేకుండా కుటుంబంలో దివాళా తీపిస్తూ, అనవసరమైన మాటలు అనిపిస్తూ ఆ కుటుంబాన్ని కొలాప్స్ చేస్తుంది. అది రానికుండా చేయాలంటే విశ్వశక్తి, ఏంజల్స్, మనలోని ఆత్మ, విశ్వ గురువుల ద్వారా మాత్రమే ఆ రెమెడీస్ ఇస్తారు. వేరే ఎన్ని దేవుళ్ళ చుట్టూ తిరగండి, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరగండి, ఎన్ని మొక్కులు మొక్కండి, ఏమీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే వాటికి లొంగవరు.
ఇలా మీ జీవితాల్లో, మా జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరుగుతున్నాయి. I'm absolutely certain that. అంటే విశ్వశక్తి ఆశీస్సులు పొందాను. ఏంజల్, నితికా ఏంజల్ ద్వారా ఈ సమస్య నుంచి నాకు విముక్తి కలిగించింది universe. I'm absolutely certain that. ఈ వాక్యాన్ని ప్రతి దానికి చెప్పండి. మంచి జాబ్ పొందాను, ఎక్కువ ప్యాకేజీతో నాకు ఆ కంపెనీ, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది. Yes, I'm absolutely certain that. Sudden గా మీకు మనీ అందింది, మిరాకిల్ జరిగింది, విశ్వశక్తి అది ఎప్పటి నుంచో ఎక్కడ ఇరుక్కుపోయినామని మీకే తెలియదు, సడన్ గా డబ్బు అందింది. Yes, I'm absolutely certain that. Thank you so much అంటూ ఎంత ప్రేమగా మాట్లాడతారో ప్రపంచం మీకు కుట్ర చేసైనా సరే మీ కోరికలు నెరవేరుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇది నిజం. అదృష్టం దానికనే రాదు, మనం అదృష్టాన్ని సృష్టించాలి. I'm absolutely certain that. నాకు అదృష్టం రావాలా చెప్పండి. I'm absolutely certain that. ఒక అమ్మాయి ప్రేమించాలా, ఒక అబ్బాయి ప్రేమించాలా, ఆ ప్రేమ స్వచ్ఛంగా ఉండాలా, విశ్వశక్తి ఆశీస్సులతో ఉండాలా? Yes, I'm absolutely certain that. నిజంగా పొందుతారు. ప్రేమ మీ నుంచి ఉబుక్కుంటూ రావాలి. ఆ ప్రేమతో శరీరం అంతా కలర్ రావాలి. తన్మయత్వంతో శరీరం అంతా పులకించిపోయినప్పుడు నెగటివ్ శక్తులు ఆ ఒంట్లో నుంచి వాటికవే పారిపోతాయి. ఎంత ప్రేమగా మీరు మారిపోతారో వాటికి ప్రేమ ఇష్టం ఉండదు, ఏడుపు ఇష్టం, సరిగ్గా రెడీ కాకపోవటం ఇష్టం, అందహీనంగా ఉండటం ఇష్టం, తిట్టడం ఇష్టం, గొడవలు వేసుకోవటం ఇష్టం. ఆ ఇంట్లో ఆ వ్యక్తిలో ఉంటాయి. ఏ వ్యక్తి అయితే పీస్ ఆఫ్ మైండ్ తో ప్రేమతో మారిపోతారో, ఎంజాయ్ చేస్తూ లోపల ఏదన్నా ఒకటి ఇంట్లో ఒక అమ్మాయి ఎంగేజ్ లో ఉన్న అమ్మాయి ఒకటి పోయి చేయకు ఒకటి చేస్తూ ఉంటే వాళ్ళ మదర్ తిడుతుంది, ఎక్కడ పెట్టావు మైండ్ అంటే ఈమె ఎవరు ప్రేమలో పడుతుంది, లేకపోతే అబ్బాయి ప్రేమలో పడినప్పుడు మైండ్ 24 గంటలు వాళ్ళ మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వేడి నలుపుకుంటూ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. రియల్ గా ఆ పని పూర్తి కాదు, ఒకటి చేయకు ఒకటి చేస్తుంటారు. ఆ పెద్దవాళ్ళు తిడుతుంటారు, మైండ్ ఎక్కడ పెట్టావు అని అంటూ ఉంటారు చూడండి. సో అలా ఆ మనసు విశ్వశక్తితో కనెక్ట్ అయిపోయి జీవితం మారినట్టుగా ఆ రియల్ ప్రేమని నింపేసుకోవాలి. మనం ఒక వాల్యూ లేని వ్యక్తి ఆ రూపం చూసి ప్రేమిస్తుంటారు చాలా మంది. ఆ సరిగ్గా తెలిసాక కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటారు. అట్లా కాదు, విశ్వశక్తి ఆశీస్సులతో మీరు కోరుకున్నప్పుడు చీట్ చేయటం అంటూ ఉండదు. చాలా ప్యూర్ హార్ట్ తో ఆ ప్రేమను పొందినప్పుడు దానికి వెలకట్ట లేకుండా ఆత్మీయత జోడవుతుంది. అప్పుడు మీరు డిప్రెషన్కి వెళ్లాల్సిన పని ఉండదు. ఇట్లా రియల్ గా తెలుసుకుని అలాంటి ప్రేమ నాకు లభించింది, thank you universe, I'm absolutely certain that. అట్లా మంచి స్నేహితులు, మంచి ఫ్రెండ్, మంచి రిలేషన్, చుట్టుపక్కల అంతా కూడా మంచిగా నాకు చక్కగా ఉంటుంది. I'm absolutely certain that. దేనికైనా కోరుకోవచ్చు.
మీరు మాట్లాడితే మంత్రాల్లాగా మాటలు మంత్రముగ్ధులుగా ఉండాలి, ఎదుటివాడు ఇంప్రెస్ అవ్వాలి. అలా మీరు ప్రేమతో మారిపోయి ప్రేమను నింపుకున్నప్పుడు I'm absolutely certain that అని చెప్పినప్పుడు అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. మీరు జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఎంతో సంతోషంగా ఉండాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, మీరు ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ కుటుంబం అంతా కూడా మీ బిడ్డలు మీరు ఎప్పుడు ఒక పండగ వాతావరణంలో ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.